సింగరేణి సంస్థ RG2 area OCP 3లో గుండెపోటుతో ఈపీ గ్రీజర్ హెల్పర్ మృతి చెందిన సంఘటన కార్మికులను తీవ్ర ఆందోళనకు గురిచేసింది. ఎయిటింగ్లాండ్ కాలనీ RG2 area OCP 3 ప్రాజెక్టులో విధులు నిర్వహిస్తున్న 52 సంవత్సరాల వయసు గల సామల రామ్మూర్తి సోమవారం గుండెపోటుతో మృతి చెందాడు. సంఘటనకు సంబంధించి తోటి కార్మికులు తెలిపిన వివరాల ప్రకారం మృతుడు OCP 3 ప్రాజెక్టులో ఈపీ గ్రీజర్ హెల్పర్గా విధులు నిర్వహిస్తున్నారని, ఈ క్రమంలో సుమారు రాత్రి 7 గంటల ప్రాంతంలో ఛాతీలో నొప్పి వస్తుందని తోటి కార్మికులకు తెలిపాడని, వెంటనే పై అధికారులకు సమాచారం అందజేశారని, అంబులెన్స్ రావడం అరగంట ఆలస్యం కావడం జరిగిందని తెలిపారు. కాగా సకాలంలో అంబులెన్స్ వచ్చి ఉంటే బ్రతికేవాడని తోటి కార్మికులు, నాయకులు డిస్పెన్సరీ వద్ద ఆందోళన చేశారు. అరగంట అంబులెన్స్ ఆలస్యంగా రావడంతోనే సమస్య తీవ్రమై కార్మికుడు మృతి చెందాడని, అంబులెన్స్ సకాలంలో వచ్చి ఉంటే బ్రతికేవాడని తోటి కార్మికులు ఆందోళన చేశారు. స్థానిక సెక్టార్ 3 డిస్పెన్సరీకి తరలించి వైద్య పరీక్షలు నిర్వహించగా అప్పటికే కార్మికుడు మృతి చెందాడని వైద్యులు తెలిపారని అన్నారు. ఈ సంఘటన విషయం తెలిసి ఏరియా జీఎం బండి వెంకటయ్య సెక్టార్ 3 డిస్పెన్సరీ చేరి ఆవేదన వ్యక్తం చేశారు. కాగా తోటి కార్మికులు, యూనియన్ నాయకులు అంబులెన్స్ సకాలంలో వచ్చి ఉంటే కార్మికుడు బ్రతికేవాడని, మెగా ప్రాజెక్టు అయిన OCP 3 project వద్ద కోల్ నిబంధన ప్రకారం ఒక అంబులెన్స్ ఉండాలని, అది లేకపోవడం వల్లనే కార్మికుడు మృతి చెందాడని వాపోయారు. కార్మికుడి మృతికి యాజమాన్యమే పూర్తి బాధ్యత వహించాలని తోటి ఉద్యోగులు, యూనియన్ నాయకులు ఆందోళన వ్యక్తం చేశారు.
ప్రపోజలే.
ఇప్పటికిప్పుడు
ప్రపోజల్
నువ్వు
రాదులే కానీ
అంటే
ప్రపోజల్ పెడుతున్నావు, దాన్ని ఎట్లా చేద్దాం చూద్దాం.
అంటే మీరు పెద్ద స్థాయి కాబట్టి మీరు ప్రపోజ్ చేస్తే కొంతవరకు పాజిటివ్ వస్తుంది అనేది.
కొంతవరకు పాజిటివ్ వే ఉంటుంది అనేది.
యూనియన్ ఉంటుంది కదా, మేము ప్రపోజ్ చేసిన కాదు.
అదే అంటే ఒక జిఎంగా మీరు
అదే.
ఇప్పుడు మీ తరపున ఎట్లా అయితే మీ యూనియన్స్ ఉంటాయో మాకు కూడా యూనియన్ మాట్లాడదాం, చేద్దాం.
జరిగిన సంఘటన ఉన్నది సార్.